Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. ఈరోజు మరొక మంచి జాబ్ అప్డేట్ అనమాట. సో మనకు దీనికి లాస్ట్ డేట్ రేపే. సో కంపల్సరీ application చేసుకోండి. అనగా అక్టోబర్ 14th last date అనమాట. నాకు ఈరోజు ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి వీడియో చేస్తున్నాను. తప్పకుండా application చేసుకోండి. ఇది ఎక్కడ అంటే మనకు AIIMS ఢిల్లీలో అయితే టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలు. దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా చూసి application చేసుకోండి. స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లెంత్గా ఏమి ఉండదు. సో దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కంపల్సరీ కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నారు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మిస్ కాకుండా చూడొచ్చు. ఎవరైనా మీకు డైలీ అప్డేట్స్ కావాలనుకుంటే నా వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ జాయిన్ అయ్యి కూడా డైలీ మీరు ఎడ్యుకేషన్ అండ్ జాబ్ సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే తప్పకుండా మిస్ కాకుండా చూడొచ్చు. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మరి డీటెయిల్స్ ఏంటో చూద్దాం. మరి చూసుకుంటే మనకు AIIMS ఢిల్లీ అనమాట. AIIMS ఢిల్లీలో మనకు టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే పడింది. సో దానికి సంబంధించి చూద్దాం ఆ డీటెయిల్స్ అనేది. ఢిల్లీలోని All India Institute of Medical Sciences AIIMS Delhi. So దీనిలో మనకు ఒప్పంద ప్రాతిపదికన ఖాళీగా ఉన్నటువంటి technicalofficer and data entry operator సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి అయితే వీళ్ళు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. దీనికి సంబంధించి చూద్దాం మరి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి, application డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ కూడా చూద్దాం. సో చూసుకుంటే మనకు పోస్ట్ పేరు చూసుకుంటే మనకు రెండు రకాల పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. టెక్నికల్ ఆఫీసర్ ఒకటి and data entry operator. So technical officer చూసుకుంటే ఎన్ని ఖాళీలు అంటే దాదాపు ఒక పోస్టు ఖాళీగా ఉంది. మరొకటి చూసుకుంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ వచ్చేసి ఒక పోస్టు ఖాళీగా ఉంది. సో మొత్తానికి రెండు పోస్టులను అయితే ఫిల్ చేస్తున్నారు ఒప్పంద ప్రాతిపదికన. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో దీనికి మనకు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే అర్హత చూసుకుంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి అయితే మీకు డిగ్రీ ఉండాలి. అదేవిధంగా లేదంటే పీజీలో చూస్తే బయోస్టాటిస్టిక్స్ అండ్ లేదా పబ్లిక్ హెల్త్ ఇన్ఫర్మేషన్ లేదా డేటా సైన్స్ లేదా కంప్యూటర్ ఆపరేషన్స్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటే పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీరు ఉద్యోగ అనుభవం ఉండాలంటే వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా నీడెడ్ అని చెప్పేసి చెప్తున్నారు. పని అనుభవం కూడా తప్పనిసరిగా మీ దగ్గర ఉండాలి. ఈ యొక్క క్వాలిఫికేషన్స్తో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా మీ దగ్గర కంపల్సరీ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అది మరొకటి చూసుకుంటే మనకు జీతం, మరి శాలరీ పరంగా మనకి ఎంత ఉంటుంది ఈ పోస్టుల కంటే చూసుకుంటే మనకు నెలకు టెక్నికల్ ఆఫీసర్కి వచ్చేసి దాదాపు మనకు 1,00,000 వరకు అయితే ఉంటుంది జీతము. అండ్ డేటా ఎంట్రీ ఆపరేటర్గా చూసుకుంటే 40,000 వరకు అయితే మీకు జీతం అయితే రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, మంచి opportunity. ఒక పోస్ట్ ఉంది కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి ఒక్కరు application చేయండి. మీకు క్వాలిఫికేషన్ ఉంటే పక్కా application చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి ఛాన్సులు మళ్ళీ ఎప్పుడు రావు కాబట్టి. కానీ శాలరీ పరంగా అయితే టెక్నికల్ ఆఫీసర్కి 1 lakh ఉంది అండ్ డేటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చేసి 40,000 వరకు ఉంది, గుర్తుపెట్టుకోండి.
సో దరఖాస్తు విధానం, మరి దీనికి ఏ విధంగా application చేయాలంటే డైరెక్ట్ మనకు ఈమెయిల్ త్రూ అయితే application చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఈమెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో డైరెక్ట్ మీరు ఈమెయిల్ ఐడికి అయితే మీ యొక్క application ఫామ్లో పంపాల్సి ఉంటుంది. ఓకేనా? సో వన్ డే ఉంది అండ్ 14th last date అనమాట. మనకు application చేయడానికి అక్టోబర్ 14 లాస్ట్ డేట్. డైరెక్ట్ మీరు మెయిల్ పంపించడం కాబట్టి ఈజీగానే ఉంటుంది. తొందరగా కంప్లీట్ చేసి పంపించండి application. ఓకేనా? సో ఎంపిక చూసుకుంటే application చేసిన తర్వాత మనకు ఇంటర్వ్యూ ఆధారంగా వీలైతే అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో మీరు application చేసిన తర్వాత డైరెక్ట్ మనకు ఇంటర్వ్యూ ద్వారానే వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించి నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడి నుంచి దీనికి సంబంధించి ఏమైనా application ఫామ్ ఉంటే ఫిల్ చేసి వీళ్ళకైతే మెయిల్ చేయండి. మెయిల్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తొందరగా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు పక్కా application చేయండి. application చేసిన ప్రతి ఒక్కరు కూడా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు application చేస్తే మీకు ఎలాంటి జాబ్స్ కావాలన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. బట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం సపోర్ట్ చేయండి. సో ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్. మంచి జాబ్ ఆపర్చునిటీస్, వన్ డే time ఉంది, తప్పకుండా application చేసుకోండి. క్వాలిఫికేషన్స్ కూడా చాలా ఉన్నాయి. డిగ్రీ ఉంది, పీజీ ఉంది, పీజీలో డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలు ఉన్నాయి. ఓకేనా? సో ఇది ఈరోజు మంచి opportunity మనకు AIIMS ఢిల్లీలో ఈ యొక్క ఉద్యోగాలు అనమాట. సో thank you. మరి మరొక మంచి అప్డేట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Chandu, me cryantech0508.